Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. ప్రజలకు అందుబాటులో పారదర్శకంగా ఉచిత ఇసుక అందేలా ప్రభుత్వం ఇసుక ద్వారా ఎలాంటి ఆదాయం ఆశించకుండా పలు చర్యలు చేపట్టిందని, ఈ నెల పదహైదు లోపు జిల్లాలో మూడు డిస్టిలేషన్ పాయింట్ల నుంచి సుమారు ఒక లక్ష ముప్పై ఏడు వేల ఆరు వందల ఎనభై ఆరు మెట్రిక్ టన్నుల ఇసుక స్టాక్ యార్డు పాయింట్స్ పారదర్శకంగా, ఉచితంగా ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా స్థాయి ఇసుక కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ విష్ణువర్ధన్ రాజు, గూడూరు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనాతో కలిసి సమావేశం నిర్వహించారు.
ఇసుక అక్రమ రవాణా ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదు. తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఇసుక రీచ్ నందు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఇసుక రవాణా మరియు తవ్వకాలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. తిరుపతి పట్టణ ప్రజలకు ఇసుక అందుబాటులో ఉండుట కొరకు మూడు ఇసుక స్టాక్ పాయింట్లు ఏర్పాటు చేసి ఇసుక సరఫరా చేస్తున్నామని తెలిపారు. ఈ స్టాక్ పాయింట్లకు పక్క జిల్లా అయిన అన్నమయ్య జిల్లా నుంచి ఇసుక రీచ్ల నుంచి ఇసుక తీసుకొని వచ్చి ప్రజలకు సరఫరా చేస్తున్నామని తెలిపారు. జిల్లాలో గుర్తించిన మూడు డిస్టిలేషన్ పాయింట్లు రెండు పెళ్లకూరు మండలం నందు, మరొకటి గూడలి గ్రామం కోట మండలం నందు ఏర్పాటుకు ప్రభుత్వం నుంచి అన్ని అనుమతులు వచ్చాయని, ఈ ప్రదేశం నుంచి ఈ నెల పదహైదవ తేదీలోపు ఇసుక సరఫరాను అందుబాటులోకి తీసుకురానున్నామని తెలిపారు. డిస్టిలేషన్ పాయింట్ వద్ద ఇసుక తవ్వకానికి, రవాణాలకు ఏజెన్సీని నియమించడం జరిగిందన్నారు. అక్కడ నుంచి వినియోగదారులు ఆన్లైన్ నందు ఇసుక బుక్ చేసుకుని లేదా నేరుగా వెళ్లి ఇసుక కమిటీ నిర్ధారించిన నామమాత్రపు రుసుము మేరకు ఇసుక తీసుకువెళ్లాల్సి ఉంటుందని తెలిపారు. ఎస్పీ మాట్లాడుతూ ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా ప్రజలకు పారదర్శకంగా ఇసుక ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశించినట్లు, ఇరవై నాలుగు గంటలు పోలీసు గస్తీ, చెక్ పోస్ట్ పాయింట్ల ఏర్పాటు ఉంటుందని తెలిపారు.